పక్క క్షేత్రంలో మేము zymo biogrow వాడినాము.
అవు
ఈ పక్క క్షేత్రంలో మన కొత్త పద్ధతి పాత పద్ధతి ప్రకారంగా రసాయన ఎరువులు, సింథటిక్ ఎరువులు మీద సింథటిక్ ఏదైతుందో మీద స్ప్రే చేసాడు.
రసాయన వ్యవసాయం. అవును
బస్తన్నర డిఏపి వాడిండు, మూడు బస్తాల యూరియా వాడిండు, ఒక ఇరవై కిలోల పొటాష్ వాడిండు.
అవును. ఆ, ఆ,
పైకి వెళ్ళి ఒక మూడు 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 తడవలు స్ప్రే చేసిండు.
ఆ. అంటే మొత్తం ఏడు సార్లు భూమి మీద పనిచేసిండు రైతు.
ఆ పని చేసిండు రైతు.
ఆ, అయినా కూడా దిగుబడిలా ఏ మనం కనబడతలేదు.
దాదాపు ఏమాత్రం తేడా కనబడతలేదు, తేడా కనబడతలేదు.
ఇప్పుడు ఇది రసాయన వ్యవసాయంలో దూపిన దుంప.
ఇది రసాయన వ్యవసాయం.
ఇది దుంప పెద్దగా ఉన్నది కానీ గొలలు మాత్రం
అవును,
ఉన్నది కానీ అన్నీ
ఇగో
పైకి వచ్చినాయి మాత్రం పన్నెండు మాత్రమే ఉన్నాయి.
అదే
ఒకసారి లెక్క పెట్టండి వెంకన్న.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు.
గొలుసు వచ్చిన వాటిని మాత్రం పద్నాలుగు గొలుసులు వచ్చినాయి. కానీ దుబ్బ చూస్తే ముప్పై నలభై పిలకలు కనబడ్డట్టు కనబడుతుంది.
ఉన్నాయి.
ఇదే రసాయన అనే zymo biogrow సిస్టంలో పండించిన కింది నుంచి ఎన్ని పిలకలు వచ్చినాయి, పైకి ఎన్ని వచ్చినాయి ఒకసారి దీన్ని కూడా లెక్క పెడుతున్నాడు మన రైతు. ఒక్కసారి చూడండి, గట్టిగా లెక్క పెట్టండి.
నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, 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 పద్నాలుగు.
పదమూడు వచ్చినాయి. అంటే కింద పద్నాలుగు సేమ్ వచ్చినాయి.
ఒకటి అదే కింద ఎంతున్నదో చూడు, కింద ఎంతున్నదో
కింది నుంచి ఎన్నైతే పిలకలు వచ్చినాయో
ఇగో
మీద అంతే ఉంది.
కింద ఇదేమో సన్నగా ఉన్నా కూడా బరాబర్ పైకి వచ్చింది.
ఇగో ఇగో
ఇది గంట కింద బాగా పెద్దగా ఉంది, అయినా కూడా పద్నాలుగే పైకి వచ్చినాయి.
ఇగో
అంటే దానికి తోడు మళ్ళీ వీటికి ఈ గింజలు, గింజల సమస్య, నలుపు గింజలు కనబడుతున్నాయి దీంట్లో.
ఇగో నలుపు గింజలు,
కాబట్టి ఇది వీడియో చూస్తున్న రైతాంగం ఏంటంటే ఇగో నలుపు గింజలు కనబడుతున్నాయి, కింది పాకం తాలుంటుంది.
ఇలా నలుపు లేదు,
ఇగో ఇది జైమోది, దీంట్లో ఏ సమస్య లేదు.
నలుపు లేదు గింజ ఎక్కడ కూడా.
అంటే రైతాంగానికి పని తగ్గుతూ ఉంది, ఖర్చు తగ్గుతూ ఉంది, టెన్షన్ తగ్గుతూ ఉంది, వ్యవసాయ శాఖ మీద ఒత్తిడి కూడా తగ్గుతూ ఉంది. ఈ వ్యవసాయ విభాగం వాళ్ళు చూస్తే, ఈ వీడియో గిట్లా చూస్తే దయచేసి మీ డిపార్ట్మెంట్ మీద కూడా ఒత్తిడి తగ్గిస్తుంది ఈ జైమో టెక్నాలజీ.
ఇగో ఇది కూడా తీసా, మరకలు మచ్చలేదు చూడు, లేదు లేదు ఈ ఆకుల మచ్చలేదు చూడు.
సెంట్రల్ ఇగో ఇగో మచ్చలు ఉంటా ఉన్నాయి దీంట్లో, దీ దీంట్లో లేదు, ఇదంతా మచ్చలు ఉన్నాయి, ఏమి అగ్గి తెగులు లాంటి మచ్చలు ఉన్నాయి.
చూడు కుస కూడా మాడిపోయినాయి.
కొసలు కూడా ఇవి మాడిపోయినాయి. ఇగో ఇది మాడిపోలే.
ఇవన్నీ చూడు, ఇవన్నీ చూడు దాదాపు.
బాగున్నాయి.
ఇవన్నీ ఏది మొక్క ఏది కూడా అంటే మైక్రో న్యూట్రియంట్స్, మ్యాక్రో న్యూట్రియంట్స్ కరెక్ట్గా మొక్కకు అందడం మూలంగా అది పెర్ఫార్మెన్స్ చేయగలిగింది. ఈ దాంట్లో మాత్రం ఎన్ని వేసినా కూడా ఇదే సమస్య, ఎండు ఎండు తెగులు కనబడతా ఉంది. కాబట్టి వ్యవసాయ శాఖ వాళ్ళు చూస్తున్న ఈ వీడియోను కూడా దయచేసి మీరు అర్థం చేసుకొని మా రైతాంగానికి సపోర్ట్ చేయగలిగితే, ఈ టెక్నాలజీ రైతాంగానికి ఇవ్వగలిగితే మనం తప్పకుండా మేలు చేసిన వాళ్ళం అవుతాం. At the same time central government అందిస్తున్న రెండు లక్షల ముప్పై వేల సబ్సిడీని కూడా మనము కంట్రోల్ చేసే అవకాశం ఉంది మన టెక్నాలజీ ద్వారా. రైతాంగము అండ్ డిపార్ట్మెంటు చూస్తున్న విజ్ఞులందరూ కూడా ఈ వీడియోను మిగతా రైతులకు కూడా షేర్ చేయడం మూలంగా తప్పకుండా మేలు జరుగుతుందని నేను నమ్ముతా ఉన్నాను. మన రైతులు ఇద్దరు భాస్కర్ రెడ్డి గారు, వెంకటరెడ్డి గారు ఉన్నారు ఇక్కడ పాయపల్లి గ్రామ రైతులు. వారి అభిప్రాయం కూడా ఫైనల్గా తీసుకొని క్లోజ్ చేద్దాం. మీరు ఏమంటారు, ఈ టెక్నాలజీ వల్ల రైతాంగానికి లాభం ఏంది? మీరు డిపార్ట్మెంట్కి ఏం చెప్తారు?
ఈ ఈ రీలు ఈ వీడియోస్ అటువంటి రైతులందరికీ విజ్ఞప్తి, మీరందరూ కూడా కొద్ది కొద్దిగా రెండు ఎకరాలు ఉంటే ఒక ఇరవై గుంటలు, మూడు ఎకరాలు ఉంటే ఒక ఎకరం ఆ చొప్పున పెట్టి అదే మోతాదులో పెట్టి మీరు కూడా ఇదే ఈ పద్ధతుల్ని ఏది రసాయనం లేకుండా పండించి భూమిని ఆరోగ్యంగా కాపాడండి. అలాగే ఇటువంటి ఈ బియ్యం తినేటువంటి రైతు జనాన్ని కూడా ఆరోగ్యం గురించే ప్రయత్నం చేయమని చెప్పి మీ అందరికీ మా విన్నపం.
Thank you అన్న. వెంకన్న మీరేం చెప్తారే?
ఇది కూడా ఇక ఒక రకంగా చూస్తే అది వాడక మందులు వాడినందుకు ఇట్లా ఉన్నది, మందులు వాడంది ఆ గంట అట్లా ఉన్నది.
అవును
నాకు దుంప వచ్చుడు వచ్చింది కానీ అంత దుంప పోవుడు, ఆకు తెగులు, అగ్గి తెగులు లెక్కచ్చుడు ఇవన్నీ అవుతున్నాయి.
అవును అవును అవును
కాబట్టి మనము ఆ రకంగా పోయి పెట్టుకొని చేసుకుంటే బాగుంటుంది.
అవును అవును
అందరూ కూడా వీడియో చూసిన వారు అందరూ అట్లా మేము కూడా మేము చేసినట్టు మీరు కూడా చేసి సహకరిస్తే అట్లా చేస్తే మనం ఆరోగ్యంగా అన్ని విధాలా మంచిగా ఉంటుంది.
చేసి రైట్, thank you. ఇద్దరి సోదరులకు నమస్తే. ఈ ఈ టెక్నాలజీని రైతాంగం అందరూ కూడా స్వీకరించి చేయగలిగితే మాత్రం మీకు శ్రమ తగ్గుతుంది, పని తగ్గుతుంది అని నిరూపణ జరుగుతుంది మన కళ్ళ ముంగటే. కాబట్టి మీరు దయచేసి ఈ వీడియో చూస్తున్న రైతు సోదరులందరూ కూడా నాకు ఫోన్ చేయండి, మీకు వివరాలు ఇస్తాను. నా ఫోన్ నెంబర్ వచ్చి nine four nine zero one nine three five zero one. చాలా రాష్ట్రాలలో ఈ రెండు మూడు రాష్ట్రాలలో మేము చేస్తూ ఉన్నాము. ఈ మళ్ళీ తదుపరి కూడా కొన్ని వీడియోలు కూడా మీ ముందుకు తీసుకొస్తాం. Thank you, thank you.